Friends, welcome to the SRSSKR bulls. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి తాటిగట్ల గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి గిత్తలు వచ్చేసాయండి. ఇప్పుడు ఇక్కడికి రాజగురాయపల్లె గ్రామం, ముద్దనూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఇవి కూడా ఒక మంచి హెవీ కాంపిటీషన్ జత అని చెప్పవచ్చు. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి ఇవి కూడా ఎక్కడికి వెళ్ళినా. తాటికొట్ల వెంకటరామరెడ్డి గారి గిత్తలండి ఇవి. ఈవేళ రాజగురాయపల్లె గ్రామానికి రావడం జరిగింది న్యూ కేటగిరీ విభాగంలో. మంచి సైజు కలిగిన గిత్తండి ఇది, చూసుకోవచ్చు మీరు.
ఇప్పుడు బాగా అప్పుడు అలా చేస్తాను.
అంటే యాంకర్లు చెప్తారు తీసుకోవాలని.